గడగడ గడగడ గాత పెట్టిండు.
ఆ
ఎక్కడి రాయి కారండ పొడి లోపల పాలయాని అగో పాలెక్కడి అని కారణాల పుట్టకెళ్ళి నాగ దిగురా నా తండ్రి దిగురో
ఆ ఏ ఏ
అయ్య దిగురా ముద్దులయ్య దిగురా నాగ దిగురా నా తండ్రి దిగురా
అయ్య దిగురో ముద్దులయ్య దిగురా
అయ్య దిగురా ముద్దులయ్య దిగురా
నాగ దిగురా నా తండ్రి దిగురా.
అయ్య దిగురా ముద్దులయ్య దిగురా.
నాగ దిగురా నా కన్న దిగురా అయ్య దిగురా ముద్దులయ్య దిగురా.
నిండు పున్నమి నాడు పండు టెన్నెలగాసే,
పున్నమి నాడు పండు టెన్నెలగాసే,
నిండుకుండా ఉన్నాడు పండు ఒకటే నెలగాజే,
నిండు పున్నమి నాడు పండు టెన్నెలగాసే, నిండు పున్నమి నాడు పండు టెన్నెలగాసే సర్వగణం పట్టే సందా మామన మింగే ముసి ముసి
నిండుకుండా ఉన్నాడు పండు ఒకటే నెలగాజే.
ముసి ముసిరే పల్లె ముత్తుల గణమాయ పక్క పక్క పల్లె పక్కల గణమాయ రాజుగారి ఇంటెనక రాసక
రే పిల్ల ముత్తుల్ల గణమాయ పక్క పక్క రే పిల్ల పక్కల్ల రాజుగారు ఇంటెనక కర్సీ సంబోసి పర్సి పన్నావు నాగా
ఆ నాగ దిగురా నా కన్న దిగురా అయ్య దిగురా ముద్దులయ్య దిగురా.
నాగ దిగురా నా తండ్రి దిగురో అయ్య దిగురా ముద్దులు అయ్య దిగురా.
నాగ దిగురా నా కన్న దిగురా అయ్య దిగురా ముద్దులయ్య దిగురా.
కొమురెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా,
కొమురెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా,
కొమురెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా,
కొమురెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా.
కొమురెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా కొమ్మల్ల వన్న ఉరనాగా తొక్కినా గర్వ ఉరనాగా మొక్కినా గర్వ ఉరనా నాగ దిగురా నా తండ్రి దిగురో అయ్య దిగురో ముద్దులు అయ్య దిగురా.
నాగా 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 నాగ దిగురా నా కన్న దిగురా అయ్య దిగురా ముద్దులయ్య దిగురా.
నాగ దిగురా నా తండ్రి దిగురో అయ్య దిగురా ముద్దులు అయ్య దిగురా.
నాగ దిగురా నా కన్న దిగురా అయ్య దిగురా ముద్దులయ్య దిగురా.
ఐలోని మల్లన్న ఆకులే కొయ్యంగా,
ఐలోని మల్లన్న ఆకులే కొయ్యంగా,
ఐలోని మల్లన్న ఆకులే కొయ్యంగా,
ఐలోని మల్లన్న ఆకులే కొయ్యంగా.
ఐలోని మల్లన్న ఆకులే కొయ్యంగా ఆకుల్ల వన్న ఉరనాగా తొక్కినా గర్వ ఉరనాగా మొక్కినా గర్వ ఉరనా నాగ దిగురా నా తండ్రి దిగురో అయ్య దిగురా ముద్దుల అయ్య దిగురా.
నాగా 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 దిగురా నాగన్న దిగురా అయ్య దిగురా ముద్దులయ్య దిగురా.
నాగ దిగురా నా తండ్రి దిగురా అయ్య దిగురా ముద్దుల అయ్య దిగురా.
నాగ దిగురా నాగన్న దిగురా అయ్య దిగురా ముద్దులయ్య దిగురా.
మొయ్య మొయ్య నాగన్న మోతలు పెట్టరా ఆ నల్ల పుట్టలో కదిలత్త ఉన్నాడు.
మొయ్య మొయ్య నాగన్నా మోసాలు పెట్టా కారణాల పుట్టరా కదిలంత ఉన్నాడు.
గడగడ గడగడ గాత పెట్టుకుంటా మొయ్య మొయ్య నాగన్న మోతలు పెట్టుకుంటా
ఆ
పాల వాసన పైగొని అగో అటువంటి నాయన ఇద్దరి మధ్యలో ఉన్నది.
ఆ
టేకుటాకు డొప్పల్ల పాలున్నాయి అగో పాలను కళ్ళ చూసే నాగన్నో,
పాలాడి కళ్ళ చూసే నాగన్న,
అయ్యో పాలను కళ్ళ చూసే నాగన్న,
అయ్యో పాలాడి కళ్ళ చూసే నాగన్న.
పాలను కళ్ళ చూసింది ఆ నాగన్న పాలు తాగింది.
ఆ ఆ
పాలు తాగి ఎప్పటోలే కారణాల పుట్టల పోయి మలుసుకొని అంటున్నది ఓ తల్లులాలో.
హాయ్ రామా.
కారణాల పుట్టల్ల మలుసుకొని వండంగా కోటబట్టి నాయన కరకర పొత్తులు కొడుతున్నాయి, కర్యావులు ఎక్కలేస్తున్నాయి,
ఆ
బలబల తెల్లారి బ్రహ్మనాథులు పలుకుతున్నాయి, కోయిలలు కూసి కూర వెళ్ళి తెల్లారింది.
ఆ
ఏనాడు అగో బలబల తెల్లారంగానే పిలగాడు అగో అటువంటి సుమిత్ర మహారాజు లేసిండు.
ఆ
చెల్లె రత్నం వెళ్ళి కళ్ళ చూసిండు, చెల్లే ఆ గొప్పాలు తాగిన ఒక్కదానివే, చెల్లే ఎంత పని చేత్తివే నీ అన్నగాని
ఆ
అన్నా
కడుపు, ఆగో కడుపు చూడపోతే నీ కడుపుకి అంత ఎక్కువ వచ్చింది, నా కడుపుకి అంత తక్కువ వచ్చిందా అని ఆ చెల్లెను శటాన చెంప దెబ్బ కొట్టిండు ఓ తల్లులాలో.
ఈ పాలెక్కడి అన్నా?
చూడుర్రి కన్న తల్లి పాలు పెట్టి పోయింది, పాము దాగి పాయే. ఆ తోడ పుట్టిన చెల్లె ఏనాడు దాగిందో ఆ గొడవడి పాము దాగింది, చెల్లె నువ్వే దాగినవని అన్నగాడు అంటాండు. ఓ అన్న నాకు ఆదేవి సాక్షి భూదేవి సాక్షి, ఆ పాల సంగతి నాకు తెలియదు అన్నది. సరే మంచిది అనుకున్నాడు పిల్లగాడు మనసులో పెట్టుకోని. మళ్ళా అల్లనేరని పళ్ళు పుల్లజామ పళ్ళు తినుకుంటా అడవి లోపల ఉండంగా మళ్ళా అర్ధరాత్రి పన్నెండు కొట్టేళ్ళైతున్నది. ఎప్పటోళ్ళ పిల్లగాళ్ళు వండుకున్నారు. కన్న తల్లి అగో నీలవ్వ మళ్ళీ ఎప్పటోల పాలు పెట్టి వేయింది ఓ తల్లులాలో. కన్న తల్లి ఏమో పాలు పెట్టి వేయింది. ఆ పిల్లగాడేమో ఓ కన్ను మూసిండు, ఒక కన్ను తెరిచిండు. పిల్లగాడు చూస్తున్నాడు సంగతి ఏందని చూస్తళ్లకు నాగన్న పుట్టలకెళ్ళి ఎప్పటో నచ్చి పాలు తాగుతున్నది. ఈ పాము పాడుగా నా చెల్లెని శటాన చెంప దెబ్బ కొడితే నా చెల్లె తాగిందనుకున్నా, ఈ ఎక్కడి నుంచి వచ్చింది ఈ పాము అని పిల్లగాడు దిగ్గు దిగ్గున లేసి ఓ దేవుడో,
దిక్కు దిక్కు ఓ దేవుడా,
ఓ దిగ్గు దిగ్గున లేసి ఓ దేవుడా, ఓరి గడగడ గాతలు రా నారాయణ.
దిక్కు దిక్కు ఓ దేవుడా, గడగడ గతలు నారాయణ.
పావును కళ్ళ చూసిండు, నీ అవ్వ కడుపు కాలిపోర నువ్వు చేయబట్టి నా చెల్లెను శటాను చెంప దెబ్బ కొడుతుంది, పాము తోకందుకోని
ఏ
ఓరి గిర్రా గిర్రా రోధింపనబట్టేనా, ఓరి గిర్రా గిర్రా రోధింపనబట్టేనా, ఓరి ధర్నికేసి రోగొట్టనబట్టేనా. నాగన్న అందుకోని గిరగిర దింపుతంటే నాగన్న పక్క బొక్కలని పల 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 అని ఇరుగుతున్నాయి. ధర్నికేసి కొట్టంగానే విలవిల కొట్టుకొని ప్రారంభంగా నాగన్న ఏమన్నది, ఓరి వారి సుమిత్ర మహారాజా, ఓ బిడ్డ రత్న వెళ్ళి నేనచ్చి పాలు తాగిపోయారు కానీ నేను సపురునైన బిడ్డ మిమ్మల్ని ఏమన్నా ఉచ్చతార్థంగా నా పానం తీస్తారు, నన్ను తప్పిన జాగ లోపల మీ కాలు వడ్డ ఏలు వడ్డ మీరు నాగుల్ల నాగైపోవన్నని శాపన పెట్టి అయ్యో ప్రాణాలు పట్టే నాగన్నో. ఆ నాగన్న విలవిల కొట్టుకొని ప్రాణాలు ఇడవంగి ఏమన్నది, అరే పాపాత్ముడు ఆ బట్టగారి ముండకొడుక ఎంత పని చేస్తున్నావు, నీ చెల్లెనేమన్నా నేను ఇసపురుగైన నిన్నేమన్నా రా. వారి సుమిత్ర మహారాజా నన్ను తోకబట్టి గిరగిర దింపి దాన్ని కేసి నన్ను చంపుతున్నావు, సంపి నన్ను ఏడవారెత్తవు, నా జాగలాగు సంపిన కాడ నా ప్రాణం పోయిన కాడ నీ కాలు పడ్డ నీ ఏలు పడ్డ నీ నీడ పడ్డ నువ్వు నాగుల్ల నాగు అయిపోతావని శాపన పెట్టింది ఆ నాగన్నో.
ఈ పిలగన్లు అగో తను తెల్లారింది, అగో పొద్దు ఒడిసింది. ఆ పిల్లగాడు ఏమనుకున్నాడు, మరి ఈ చెల్లెకు నా చెల్లెకు ఎందుకు ఈ ముచ్చట చెప్పాలని పాము తీసిండు, బంధువు వారేసిండు, బంధువు వారేసిండు. అగో ఎప్పటోలే పిలగన్లు వల్ల నేరడి పళ్ళు పులజామ పళ్ళు తెచ్చుకొని తింటున్నారు. ఆ పళ్ళు తినంగా కన్న తల్లి చచ్చిపోయిన కన్న తల్లి ఏమనుకున్నది, మరి చూసినవా పిలగన్ల కడుపు నిండింది కానీ వీళ్ళము ఆడంగా చూడపోతున్నా పాడంగా చూడపోతున్నా అని పూల చెండి తయారు చేసి పిలగల్ల ముందటేసింది ఆ తల్లినేమో.
ఆ పిల్లగాళ్ళ కడుపు అయితే నింపిన. అరే బ్యాటు
పూల చెండిని అగో ఇద్దరు పిలగళ్ళు ఆగో అటువంటి సుమిత్ర మహారాజు ఆ బిడ్డ రత్న వెళ్ళి వాళ్ళు ఆటలన్నరా ఆడవట్టే రామారాము, అయ్యో ఆటలన్నరా ఆడవట్టే రామారామ. మెల్లగొట్టు. ఇద్దరు పిలగళ్ళు సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. చెల్లె కొంతవై బాలు వేసినప్పుడు అన్నది ఎత్తండు, అన్నది వేసి కొంతమైనప్పుడు చెల్లె తెత్తంది. ఆగో ఇట్లా కొట్టంగా కొట్టంగా వేసుకుంటా ఆగో అటువంటి ఓ చెల్లె నువ్వు తెమ్మంటే నువ్వు తెమ్మంటారు. వీళ్ళిద్దరు తెత్తుంటే ఆగో నాయన బాలుపాడుగాను ఆగో అటువంటి అన్నగాడి శ్రేష్టలకు పాము ఏ దాగల చచ్చిపోయిందో గదే దాగల పోయి ఆ బాలు పడ్డది. అన్నయ్యా నా కాళ్ళు నొత్తన్నై పోయి నువ్వు ఆ సెండి తెమ్మన్నది. పూల సెండిని కళ్ళ చూసింది ఆ బిడ్డ. అన్నయ్యా నేను ఓనని అగో చెల్లె వరకంగానే సరే మంచిది చెల్లె, నువ్వు ఆడి వల్లవే చెల్లె అని ఆ పిలగాడు ఆ చెల్లిని పట్టుకపోతావని ఆ పాము దాగలబడ్డదాయ. పొయ్యి చెల్లిని చేత పట్టేటల్లకు అరే బగ్గు బగ్గున మండే ఓ దేవుడు,
ఇక బగ్గు బగ్గున పడ్డా ఓ దేవుడా,
ఓరి జగ్గు జగ్గున మెరిసే నారాయణ. ఐదే నిమిషాలు జగ్గు జగ్గున
ఇక జగ్గు జగ్గున పెద్ద నారాయణ,
చదవంటాడు
నాకు కొడుకరార సమ్మన్న సమ్మన్నో ఆగరా, ఓరి సల సమ్మన్న ఆగలేవురా నాయన.
నా కొడుకుల సంబంధ సంబంధ,
కుటుంబంలో పడుతున్నాడు.
ఆగో అటువంటి నాయన పిలగాడు బగ్గు బగ్గున మండి జగ్గు జగ్గున మెరిసే తల్లకు నల్ల నాగన్నయ్యిండు పిలగాడు. నల్ల నాగన్నయ్యి ఆగో పిలగాడు బయలుపోతుంటే ఆగో తోడ పుట్టిన చెల్లె కాదు ఓ దేవుడు,
తోడబుట్ల చెల్ల కాదు ఓ దేవుడా,
తోడ పుట్టిన చెల్లె కాదు ఓ దేవుడా,
ఏ తోడబుట్ల చెల్ల కాదు ఓ దేవుడా,
అన్నాను కళ్ళ చూసే నారాయణ,
అయ్యో అన్నాను కళ్ళ చూసే నారాయణ,
అయ్యో అన్నాను కళ్ళ చూసే ఓ దేవుడు.
అయ్యో అన్నాను కళ్ళ చూసే ఓ దేవుడా,
ఇద్దరు పిలగళ్ళు చూడు అన్నగాడు నల్ల నాగన్న ఇండు. ఓ అన్నా నీ పానం బేరకాడ నా పానం పోవాలి, నా పానం బేరకాడ నీ పానం పోవాలన్నా అని ఓరి అడవి తవ్వళ్ళు పట్టే ఓ దేవుడు.
దేవుడా,
వడివి బాటాలు పట్టే నారాయణ,
అన్ని పాఠాలు పట్టే నారాయణ,
వడివి బాటాలు పట్టే ఓ దేవుడు.
అన్ని పాఠాలు పట్టే ఓ దేవుడా.
తోడబుట్టే చెల్లె చూసినవా అన్నా, నువ్వు నాగన్నవైపోతివా ఓ అన్నా, నీ ప్రాణం మీరగాడ నా ప్రాణం పోవాలన్నా అని అడవి లోపల పోతుంటే పండ కింద రక్తం అవుతుంది, కంప కింద బట్ట అవుతున్నది. అడవి లోపల కంప మంగ పొదల్లోకి వెళ్ళి పోతే మంగ పొదల్లోకి వెళ్ళి పోతున్నది. ఆ చెల్లె తిరుక్కుంటా తిరుక్కుంటా ఇక్కడి దగ్గర ఉన్నది ఆ రాళ్ల మాది కోట రత్నాపురి పట్నం పనవటి భాగం అందున్నది. రేణుక ఎల్లమ్మ గుడి, గుడి ముంగటున్నది అగోటవటి కర్ణాల పుట్ట. పుట్టను కళ్ళ చూస్తున్నాడు ఆ బాలుడేమి.
నా చెల్లె నన్ను విడిచిపెట్టలేదు.
చూసిన వాయిగా నా చెల్లె నన్ను ఇడిచిపెట్టేటట్టు లేదు, నిన్ను ఏదన్నా ఉపాయం చేస్తానా అని రేణుక ఎల్లమ్మ గుడి కాడికి పోతే గొడ్లు కాష్టోల్లో గోదలు కాష్టోల్లో నా చెల్లెను చూస్తారు, ఊపా రాజు బిడ్డని తీసుకొని పోతారు అని ఆ రేణుక ఎల్లమ్మ గుడి ముందటున్నది కర్ణాల పుట్ట. పుట్టలకు వేయింది. పుట్ట లోపల వస్తున్నది ఆ నల్ల నాగన్నో. పుట్ట లోపల దొర్రంగానే అగో అటువంటి కన్న తల్లి అగో అటువంటి పన్నెండేళ్ల పొద్దు అయితే అయిపోయి పన్నెండేళ్ల పొద్దు అవుతుంది. రేణుక ఎల్లమ్మ ఈ గుడి లోపల దీపం నైవేద్యం లేదా అని గవ్వల కురిసేసుకొని యోగ నిద్ర లోపలున్నది. ఆ నాగన్నచ్చి అగో కాళ్ళ వీనబడ్డ ఆగో లేత్తలేదు రేణుక ఎల్లమ్మ. ఆగో ఆడవిల్ల చూస్తావన్నా అన్న ఈ పుట్టలేదేదో వచ్చింది, నా అన్న పానం వెనక నా పానం పోవాలనని ఆ బిడ్డ ఆగో సిరుసు తీసి పుట్ట లోపల పెట్టంగా పుట్టోర్సుకపోయి ఆ బిడ్డ రక్త బిందువులు రేణుక ఎల్లమ్మ పాదాల వీనవడంగనే శివునికి చిన్న బిడ్డ శివల్లి మాత గౌతుని కోడలు గంభీరవాణి గౌలాడి బిడ్డ గనసారి ఎల్లు మాదుగులాడి బిడ్డ మౌరాలు ఎల్లమ్మ గడగడ గడగడ గాత పెట్టింది. ఎవర్రా యోగ నిద్ర లోపలున్నది నన్ను లేపిర్రా అని అరిచేతులు అంజన వేసుకొని చూస్తల్ల కర్రే ఆనాల నాటి కాలమందు నీలారి గన్యే ఆ తల్లి పుణ్యాత్మురాలు పొద్దేడు పూజలు నా గుళ్ళె చేసేది, మా పేడు పూజలు నా గుళ్ళె చేసేది. ఆగో చూసినవా కన్న తల్లి సాగుకు ఒప్పుకొని సంతాన ఫలం తెచ్చుకుంటే కొడుకును బిడ్డను కన్నాక భర్త చేతుల్లో పెట్టి మరణం అయిపోతే చేసుకున్న భర్త భోగం దాన్ని ఉంచుకొని భోగం కలవతి ఉంచుకొని ఇద్దరు పిలగళ్ళను అడవి పాలు చేసిండు. ఏడుగురు కటికొల్ల చేతుల పెడితే మరణం కాలేదు.
ఓ బిడ్డ మీకు సావెక్కడదే అని అగో రేణుక ఎల్లమ్మ అటువంటి ఇద్దరు పిలగళ్ళని తీసుకున్నది.
హచ్చి
ఆ ఇప్పుడే ఆ పట్నం లోపల నల్ల బొగ్గులు అడిగినట్టు చేస్తానా అని ఆగో రాజ్యాన రాజు ఆగో అటువంటి గోవర్ధన మహారాజు
లోపల కళ చెప్తున్నా
పండుకున్న రాజును కన్నది. రే గోవర్ధన మహారాజా నిద్రపోతున్నావుర కొడుక అని అగో కళ్ళ లోపల తల అటువంటి చెప్ప దెబ్బ కొట్టినట్టు వారి గోవర్ధన మహారాజా ఈడికి పన్నెండేళ్ల పొద్దైతే నా పండుగ లేదు, నీ ఇద్దరు పిలగలను కాదా అని వారి భోగం దాన్ని అగో నువ్వు కళ్యాణం చేసుకున్న మరుగు మందుల్లో పడ్డావు, భోగం కలవాతి వేయబట్టి మీరు చెట్టుకోగలైరు పుట్టకోగలైరు, నా పండుగ చేస్తే నీ పట్నం చక్కదనంగా ఉంటది, లేకపోతే నీ పట్నం అంతా నల్ల బొగ్గులు అలికినట్టు చేస్తానా అని ఆగో కాళికదేవి ఏనాడు చెప్పిందో, ఆగో కన్న తల్లి ఎల్లమ్మ ఏనాడు చెప్పిందో, రేణుక ఎల్లమ్మ చెప్పంగానే దిగ్గు దిగ్గున లేసిండు రాజాన రాజు రోయ. ఏందిరా రేణుక ఎల్లమ్మ నా కళ్ళల్ల కనబడే అని భార్య కలవతిని పిలుచుకున్నాడు. బామా
అనేదా
బామా రేణుకెళ్ళమ్మ నా కళ్ళల్లో కనబడి పండుగ చేసిన పట్నాన్ని కాపాడుతుంది, లేకపోతే పట్నాన్ని నాశనం చేస్తుందట.
సరే మంచి చేద్దాం బా.
చేద్దామని అటువంటి అటువంటి మానవుడు మంగళవారం నాడు
అంటే సరడం
ఊరంతా సాటింపు చేసి ఇంటికో బోనం రావాలనా అని ఆగో అటువంటి బోనాలు ఊదించుకొని ఆగో కాళికదేవి అటువంటి నాయన రేణుకెళ్ళ పండుగ చేసుకోవాలనా అని మంగళవారం నాడు అగో అటువంటి ఇంటికో బోనం పట్టుకొని బయలుల్ల సప్పులతోని ముందర ముందరగాడు వెనక పావనము బయలుల్ల పాటలతోని పాటలతోని బోనాలు ఎత్తుకొని ఆడుకుంట పాడుకుంటా అమరాలో దేవుడు అమరాల అమరాలో దేవుడు అమరాల
అమలాలో దేవుడు అమలాల వాళ్ళు పోతున్నారు
అమరాలో దేవుడమరాలా
అడుగున పాడుకుంటా అమలాలో దేవుడు అమలాల వాళ్ళు పోతున్నారు అమలాల దేవుడు అమలాల.
అడుగుల పాడుకుంటా అమరాలో దేవుడమరాలా అమరాలా
ఈ కుక్కల కూర్చొని అమలాలో దేవుడు అమలాల కోడి పుంజులు అమలాలో దేవుడు అమలాల.
కొప్పుల కొట్టడి అమరాలో దేవుడమరాలా ఆకోడి పుంజుల అమరాలో దేవుడమరాలా
హాయ్ కొమ్ములు తిరిగిన అమ్మలాలో దేవుడు అమలాల గొర్రె పోతులు అమలాల దేవుడు అమలాల.
కొమ్ములు తిరిగిన అమరాలో దేవుడమరాలా ఆగర పోటలు అమరాలో దేవుడమరాలా
ఈ కవాటకమ్ము అమ్మలాలో దేవుడమ్మలాల బెల్లాపు శాఖలు అమ్మలాలో దేవుడమ్మలాల.
కవడ కన్నులు అమరాలో దేవుడమరాలా అన్న శాఖలు అమరాలో దేవుడమరాలా
ఈ ఆనందాల వనముల అమ్మలాలో దేవుడమ్మలాల నదావ తినుకోలే అమ్మలాలో దేవుడమ్మలాల.
నందర వనములు అమరాలో దేవుడమరాలా
నరవదిని కోరే అమరాలో దేవుడు అమరాల.
వాళ్ళు పోతున్నారే అమ్మలాలో దేవుడమ్మలాల గుడివేడి కత్తారు అమ్మలాలో దేవుడమ్మలాల.
వరవలు ఉన్నారు అమరాలో దేవుడమరాలా అడుగడు కట్టారు అమరాలో దేవుడమరాలా.
గుడికాడి కట్టిండ్రు ఏనాడు పట్టి మీద బోనాలు పెట్టిండ్రు. అమ్మ రేణుక ఎల్లమ్మారి బట్టి ఐదెల్ల ఆరది బట్టి అమ్మా రేణుక ఎల్లమ్మ ఎల్లు ఎల్లమ్మ రాని ఎల్లమ్మ రాని ఎల్లమ్మ రాని ఎల్లమ్మ నిండు వలవా ఏడిల్ల దోగే మూడిల్ల దోగు.
ఆ ఏ ఎల్లు ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లు నీ పేరు మీద ఏడుల్ల దోగో మూడిల్ల దోగో.
ఎల్లు ఎల్లమ్మ రాని ఎల్లమ్మ రాని ఎల్లమ్మ రాని ఎల్లమ్మ అని నిన్ను వలవా ఏడిల్ల దోగు మూడిల్ల దోగు.
ఎల్లు ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ నిన్ను వలవా ఏడుల్ల దోగో మూడిల్ల దోగో.
తిరిగేడు రీతి నడుము బలగవన్నేల సీర బలగవన్నేల సీర సింగులు మెరియంగా కట్టినవమ్మ కట్టినవమ్మ.
ఎల్లడూ నడుము నీది బలకవన్నేల చీర బలకవన్నేల చీర సింగుల నరువంగా కట్టినవమ్మ ఎల్లో చుట్టినవమ్మ.
పుట్ట పుట్టాల ఎల్లు ఆ పుట్టలెల్లు ఆ పుట్టలెల్లు నీ పుట్ట తీడిగోలా పుట్టు ఆ పాలే పూల దండాలు.
ఎల్లు ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లు నీ పేరు మీద ఏడుల్ల దోగో మూడిల్ల దోగో.
ఎక్కడున్నావు నా తల్లి రేణుక ఎల్లమ్మ అని బలెల్ల బొబ్బది పట్టంగా ఆర్త ఊరడు వారు గతాల తల్లి ఆగో పట్టు లోపల దొరికింది రేణుక ఎల్లమ్మ. గోవర్ధన మహారాజునందుకోరి గిరగిర దింపి ధరణి మీద కొట్టి భోగవ కలవాతినందుకోరి భోగవ చిత్రమానందుకోరి మారు మారు దెబ్బలు కొట్టింది. ఓ కొడుక గోవర్ధన మహారాజా, ఆగో నీ పిల్లల అటువంటి నీ భార్య అటువంటి ఏనాడు చనిపోవంగని చేతులు పెడితే ఏమన్నది? చేతులు పెట్టంగా మారు అటువంటి మారు వాడకన్నది, మళ్ళా పెళ్లి చేసుకోకన్నది. భోగం వల్ల మందుల పడి పిలగల్ల మరిచిపోయినవారా అని ఆ గడియ లోపల నీ పిలగళ్ళు ఎక్కడనూ లేరు, నీ కొడుకు నాగండు, నీ బిడ్డ పుట్ట మీద ఉన్నది. ఆ పుట్ట కన్ను లోపల తలకాయ పెట్టింది. ఇద్దరు పిల్లలు లేపుతున్నా అని గోనెల బండారు కొడితే ఆడవిల లేసి కూసున్నది. పుట్ట లోపల నాగన్న ఎప్పుడు పుట్ట బేటిగా పైకి వచ్చను. పిరికడు బండారు కొట్టంగా ఆ గోని రూపం సుమిత్రరాజు ఆగో పిల్లగల్ల మీద పడ్డాడు, కన్నీరు తీసిండు. ఓ పాపగారి భోగమోళ్ళు మీరు ఏ పట్టినా పిలగళ్ళు ఆగమైండ్రు. ఓ తల్లి రేణుక ఎల్లమ్మ అని ఎల్లమ్మకు దండం పెట్టంగా గుడి లోపల నీలమైంది. వచ్చిన ప్రజలందరూ లోగిళ్ళకస్తున్నారు. గప్పుడు రాజ్యాన రాజు ఆగో పాపగారి ముండల ప్రాణం తీత్తనాని ఊళ్ళ పొట్టి సావడి కాడ మరణం శంకరుని పిలిపించి ఆగో అటువంటి ఏనాడు మూడు రేవులోని గుండు గీకిచ్చి ఆగో మాట బొక్కలవి మాట బొక్క లోపల వాత పెట్టి తల మీద నందదీపం పెడితే నందదీపం ఎట్లా కరిగిపోయిందో పాపగారి ముండలు ఇద్దరు మరణమైతున్నారు. ఆగో ఎలంత్రాల బాలకు కొడుకును బిడ్డను తోలుకోని వచ్చిండు. ఓ కొడుకా నా బిడ్డన తప్పయిందా అని ఇద్దరు పిల్లలకు దండం పెట్టిండు, ఊళ్ళో ప్రజలకు దండం పెట్టిండు. ఆగో రాజ్యాన రాజు గోవర్ధన మహారాజు నడుల్ల రాజుల కచ్చిరి మీద కూర్చుండి ఇక రాజ్యపురా ఏలుతా ఉన్నాడు, దేశమురా ఏలుతా.
ఉన్నాడు. సుభిక్షరమైన దేశము సుందరనందన ఉద్యానవనములు. నాలుగు పాదాల మీద ధర్మదేవత నాట్యం వేస్తున్నది. గోవర్ధన మహారాజుకు జై అంటే జేజేలు కొడుతున్నారు. సుమిత్ర మహారాజు రక్తవెల్లికి జేజ అంటే జేజేలు కొడుతున్నారయ్యా ఓ పెద్దరారా. ఆగో ఈ గోవర్ధన మహారాజు నీలారి కన్నె సుమిత్ర మహారాజు రక్తవెల్లి కథ ఈడికి సంపూర్ణమైతున్నది. మరీ చిలకము రాజయ్యే జై జై నందాన చిలకము వారిల్లు ఏడిగ రాజన్న ఇలగా నారాడు శివ శివన్నాడు శివలో దావెల్లే అన్నాడు దావెల్లే.